చూస్తున్నారా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే బియ్యం బస్తాలు ఓడ లోపల అయితే సమతలంగా సర్దుతున్నాం అనమాట. చాలా ఆ విధంగా అయితే సర్దుతున్నారు చూడండి, ఇదిగో ఆ విధంగా సర్దాలన్నమాట.
చూస్తారు కదా ఫ్రెండ్స్, ఈ కలర్ బస్తాలు అయితే ఇంతటి వరకు క్లోజ్ అయిపోయాయి అనమాట.
చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము చెమట కార్చుకుని అయితే ఈ విధంగా పనిచేస్తాం చూడండి. బ్యాక్ సైడ్ అయితే మా ఫ్రెండ్స్ చూడండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఓడలో పోర్టు దగ్గర పనికి వచ్చి అయితే 3 రోజులు అవుతుంది అనమాట. పెద్ద వర్షాల కారణంగా అయితే మాకు సెలవు ఇచ్చారన్నమాట. పని చేయకుండా తిని తిని పడుకుంటూ ఉంటాం అనమాట. ఇక్కడ పడుకోవడం కూడా పెద్ద రూమ్స్ ఏమి ఉండవు అనమాట. మామూలు చిన్న చిన్న ఒక ఏమంటారు గదులు లాంటి దగ్గర ఉండిపోతాం అనమాట. చూడండి, బ్యాక్ సైడ్ అయితే వర్షం వచ్చి తగ్గిపోయిన తర్వాత అయితే క్లైమేట్ ఏ విధంగా ఉందో చూడండి. లొకేషన్ చాలా బాగుంది కదా. ఒకసారి Visakhapatnam సీపోర్ట్లో విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఇటు మంచి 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 లొకేషన్స్ వర్షం వచ్చిన తర్వాత బాగుంటాయి అనమాట. ఒకసారి బ్యాక్ సైడ్ చూపిస్తాను.
చూస్తున్నారా ఫ్రెండ్స్, అవంతా కంపెనీలు అనమాట. చూడండి, ఇక్కడైతే నల్లటిది ఏమనుకుంటున్నారా, బొగ్గు చూడండి, అలానే చాలా ఉంది ఫ్రెండ్స్ అవతల చూడండి. మేము వచ్చే దారి అయితే అదే ఫ్రెండ్స్. మేము తిండి తిప్పలు తినడానికి ఏమైనా అంటే అది అక్కడ రెడ్ కలర్ బిల్డింగ్ కనబడుతుంది కదా, అదే అనమాట మా క్యాంటీన్. చూడండి, అనేక రకాల కంపెనీస్ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. నేను ఫస్ట్ టైం చూసాను అనమాట Visakhapatnam port ఈ విధంగా ఉంటుంది అనుకోని అసలు అనుకోలేదు. Visakhapatnam సీపోర్ట్లో అనేక రకాల మిషన్లు కానీ అవేవో కంపెనీలు అవన్నీ చూసి నేను అయితే ఆశ్చర్యపోయాను.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎత్తు దగ్గర నుంచి అయితే లొకేషన్ షూట్ చేసుకుంటూ వీడియోస్ తీస్తున్నాం చూడండి. ఎంత బాగుందో సిటీ మొత్తం, అమ్మో ఎంత ఎక్సలెంట్గా కనబడుతుంది. నేనైతే ఎగ్జాక్ట్గా ఫీల్ అవుతున్నాను చూడండి. చూడండి, ఇక్కడైతే బొగ్గు కూడా లోడ్ చేస్తున్నారు అనమాట. చూడండి, బొగ్గు కూడా తలకాయ భాగం అయితే ఈ విధంగా ఉంది అనమాట. చూడండి, అవతల అనేక రకాల ఓడలు ఉన్నాయి చూడండి, అవతల చాలానే ఉన్నాయి చూడండి. మా తమ్ముడు అయితే చూస్తున్నారు కిందకి, ఎంత బాగుందో చూడండి.
చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము చెమట కార్చుకుని అయితే ఈ విధంగా పనిచేస్తాం చూడండి. బ్యాక్ సైడ్ అయితే మా ఫ్రెండ్స్ చూడండి, అలసిపోయి అయితే చెమట కారిపోతుంది కదా, రెస్ట్ తీసుకుంటున్నారు చూస్తున్నారా. అలాగే బ్యాక్ సైడ్ మా పక్క ఊరు వాళ్ళు పనిచేస్తున్నారు చూడండి. బ్యాక్ సైడ్ ఈ రోజుతో 8 సిక్కలు 9 సిక్కలు కొట్టు ఉంటాం ఒక 2-3 గంటల్లోనే. అలా ఇక మధ్యాహ్నం లోపు అయితే 17-18 సిక్కలు కొడతాం అనమాట. రోజుకి ఒక 20-30 సిక్కలు కొడతాం. అంటే నలుగురే ఎన్ని సిక్కలు కొడతామంటే నాకు తెలిసి 6-7 కొడతాం అనమాట. ఆ విధంగా అయితే మేము చేసుకొని ఈ రోజుకి కూలీ చేసుకుంటాం అనమాట. లాస్ట్లో కూడా మీకు కొన్ని కొన్ని ఓడలు చూపించాలనుకుంటున్నాను. నా వీడియో ఫుల్ చూడండి, స్కిప్ చేయకండి.
చూస్తున్నారా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే బియ్యం బస్తాలు ఓడ లోపల అయితే సమతలంగా సర్దుతున్నాం అనమాట. చాలా జాగ్రత్తగా సర్దాలి, లేకపోతే సూపర్వైజర్ చూసారంటే ఏంటి బాగా సర్దలేదనేసి మాకైతే డబ్బులు ఇవ్వరన్నమాట. చూడండి, అవతల అయితే మధ్య వాళ్ళు ఆ విధంగా అయితే సర్దుతున్నారు చూడండి. ఇదిగో ఆ విధంగా సర్దాలన్నమాట చూడండి. ఈ రోజుకైతే ఈ విధంగా సర్దామన్నమాట చూడండి. ఇదిగో
కదా ఫ్రెండ్స్, ఈ 2-3 రోజులు అవుతుంది అనమాట. తిని తిని ఈ విధంగా అయితే పడుకుంటుంటాం అనమాట. మాకు పని లేదు ఈ మధ్య చూడండి. మేమైతే 2 డేస్ చేస్తున్నాం పని అనమాట. మాకైతే ఒక 500 600 వస్తుంది అనుకుంటాం మనిషికి చూడండి. 3 రోజులు తిని తిని పడుకొని ఉన్నాం, పని లేదు పెద్దగా. పోర్ట్లో ఎక్కువ పని అవుతుంది అనేసి నమ్ముకొని వస్తే ఇక్కడ పెద్దగా
పని అవ్వట్లేదు అనమాట. సరుకు బాగాలేదు, ఇది బాగాలేదు అనేసి పెద్దగా పని చేయించట్లేదు అనమాట. ఈ వన్ డే చూసి అయితే మేము పని అవ్వదు కావున ఇంటికి వెళ్ళిపోతాం అనమాట. చూడండి, లాస్ట్లో కూడా మీకు వెళ్ళేటప్పుడు చిన్ని వీడియోస్ చేసి చూపిస్తాం. నా వీడియోస్ చూస్తూ ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తారని నా మనవి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ కలర్ బస్తాలు అయితే ఇంతటి వరకు క్లోజ్ అయిపోయాయి అనమాట. ఇంకో ఈ నెట్ ఎందుకు వేస్తున్నామంటే ఇంకో కలర్ బస్తాలు వస్తాయి అనమాట, బియ్యపు బస్తాలు. అందుకని ఈ నెట్ వేస్తున్నాం అనమాట. వాటికి వీటికి కలవకుండా ఉండాలి. అప్పుడు తీసేటప్పుడు కూడా సింపుల్గా ఉంటుందని ఈ విధంగా చేసుకుంటాం అనమాట. చూడండి, కొంతవరకు అయితే 2-3 డేస్ పడుతుంది, పూర్తి అయిపోద్ది. సగానికి అయితే వచ్చేసింది అనమాట, కూడా కంప్లీట్ చేసాము. ఇంకా 2-3 డేస్లో కంప్లీట్ అయిపోతే ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా లాస్ట్లో మీకు మంచి వీడియోస్ చేసి చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మేము ఇంటికి వెళ్ళిపోతున్నాం అనమాట. ఓడ కంప్లీట్ అయిపోయింది అనమాట. 2-3 రోజుల్లో భారీ వర్షాలు, అతి భారీ వర్షాలు అనమాట. అందుకని ఒక 2-3 టన్నులు ఉన్నాయన్నమాట. అవి కొట్టకుండా ముందుగానే వెళ్ళిపోతాం అనమాట. మాకు పేమెంట్ అయిపోతుంది. చూడండి, మా ఫ్రెండ్స్ ఇదిగో డ్యాన్సులు వేసుకుంటారు అనమాట. చాలా ఆనందంగా ఉంది. ఓ వారం పేమెంట్ వచ్చేస్తుంది, మనము ఖర్చు పెట్టుకుంటాం, ఇంటికి వెళ్ళిపోతాము.